కాలంలో ప్రభుత్వం అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డది స్మార్ట్ సిటీలో కూడా భారీ అక్రమాలు జరిగినాయి అన్నిటి మీద కూడా దర్యాప్తు చేపిస్తాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఫిర్యాదు చేస్తాం స్మార్ట్ సిటీ మీద రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరే యాభై సీట్లలో గెలుపొంది కాంగ్రెస్ మేయర్ అభ్యర్థిని ప్రకటించుకుంటాం కరీంనగర్ కార్పొరేషను కార్పొరేటర్ల ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో మా తోటి కార్పొరేటర్లందరికీ అదేవిధంగా అధికారులకు కమిషన్ మేడం గారికి అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రవాకరణ గారికి అదేవిధంగా మా పార్టీ కార్యకర్తలకు నాయకులకు అందరికీ ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుచేతనంటే చేతనంటే ఐదు సంవత్సరాలు సజావంగా సంతోషంగా పూర్తి చేసుకొని ఈరోజు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఫేర్వెల్ పాస్టీ వీడుకోల ఫంక్షన్కు అందరము కలిసి వచ్చి చిన్న చిన్న విభేదాలు ఉండొచ్చు ఏదైనా ఉండవచ్చు రాజకీయాలు ఉండొచ్చు చిన్న చిన్న విభేదాలు ఉండొచ్చు తోటి కార్పొరేట్లు అందరం కూడా ఐదు సంవత్సరాలు కలిసి ఉన్నాం మా దురదృష్టం ఏంటి అంటే ఒకటి గెలవగానే కరోనా మమోరీ వచ్చి కరోనాలో పద్దెనిమిది మాసాలు చాలా ప్రజలను ప్రజలను ఇబ్బంది పెట్టిన విషయం మీ అందరికీ తెలుసు అందుకని ఆ పద్దెనిమిది నెలలు కూడా మేము ప్రజలను ఎట్లా కాపాడుకోవాలి ప్రజలను ఎట్లా బతికించుకోవాలి వాళ్ళందరినీ కూడా కాపాడుకొని జయించి కరోనా జయించి ఈరోజు ఇక్కడ ఇంత దూరం వచ్చినాం కాబట్టి ఈరోజు ఏదేమైనా రేపు జరగబోయే రోజులో కాంగ్రెస్ పార్టీకే పట్టం కడతారు జనం ప్రచారం జరుగుతుంది ఒక్కొక్కటిగా బస్సు ప్రీ బస్సు కావచ్చు రైతు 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 భరోసా కావచ్చు రైతు రైతు ఇంద్రమ్మ ఆత్మీయ భరోసా వాచ్ రైతు కూలీలకు కూడా నెలకు ఒక వెయ్యి రూపాయల చొప్పున పన్నెండు నెలలు పన్నెండు వేల రూపాయల చొప్పున వారికి కూడా వేయడం జరుగుతుంది అదేవిధంగా రైతులకు కూడా రైతులకు కూడా ప్రతి ఎకరానికి సాగయ్యే భూములకు సాగయ్యే భూములకు ప్రతి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఒక క్రాపు చొప్పున సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఈ తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో అధ్యక్షులలో వారికి ఇవ్వడం జరుగుతుంది ఈరోజు నిన్నటి నుండే మొదలైనవి పడడం మొదలైనవి కాబట్టి ఇంకా కూడా ఏది ఏమైనా ఇంకా కూడా స్కీములు కూడా ఇలా గృహజ్యోతి కావచ్చు గృహలక్ష్మి కావచ్చు ఇంద్రమైన్లు కావచ్చు ఇందు రేషన్ కార్డులు కావచ్చు టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు మనం కోరి తెలంగాణ తెచ్చుకుంటే ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపాన కూడా టిఆర్ఎస్ ప్రభుత్వం పోలేదు మీ అందరికీ తెలుసు ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా ఎందుచేతనంటే ఈరోజు వరకు కూడా ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు ఒక ఇందిరామ్మాయి ఒక ఇండ్లు కూడా హౌసింగ్ కూడా ఇండ్లు కూడా ఇవ్వలేదు ఈరోజు అన్నీ కూడా ఒక్కొక్కటిగా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని ఆర్ గ్యారెంటీలో తప్పకుండా నెరవేరుస్తాం ఏదేమైనా కరీంనగర్లో కార్పొరేషన్లో కాంగ్రెస్ పార్టీ జెండను మేయరు కైవాసం చేసుకునే దాకా నిద్రపోము ఈ రోజు నుంచి మేము ఫ్రీ అయినాము ఇప్పుడు ఈ రోజు నుంచి కూడా మా కార్యకర్తలను నాయకులను ఒక్క తాడిని తీసుకొచ్చి ముందుకు నడిపించి కాంగ్రెస్ పార్టీ జెండను ఎగరేవేసే వరకు కూడా ఏ రోజు కూడా ఒక్క నిమిషం కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ కష్టపడతాం కార్యకర్తలను ముందుకు ముందుకు అట్టుకొస్తాం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ మాకు సహకరించిన అధికారులకు మా పార్టీ కార్యకర్తలకు మా తోటి కార్పొరేటర్లకు అందరికీ ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తూ మా వాడకు సంబంధించిన పదకొండవ డివిజన్ ప్రజలకు కూడా ఈ సందర్భంగా వారందరికీ కూడా కృతాగ్యతలై ఉంటామని వారు ఇచ్చిన పదవి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం కాబట్టి వారికి కూడా వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజులల్లో ఇంకొక పదవి ఇంకా కూడా ఇంకో ఐదు సంవత్సరాలు మాకు అవకాశం ఇస్తే చాలా పని చేసి చూపిస్తాము ఆ ధైర్యము మాకు ఇచ్చి మాకు మాకు ఆ దేవుడు ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి నరసింహస్వామి దేవుళ్ళ దయతోని అందరితోని కూడా ముందుకు నడుస్తామని పెద్దల ఆశీస్సులు ఎప్పటికీ మాపై ఉండాలని పొన్నం ప్రవ మంత్రి గారి ఆశీస్సులు మాపై ఉంటాయని అదేవిధంగా రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీసులతో రోజు రేపొడు రేపు జరగబోయే ఎలక్షన్ మున్సిపల్ ఏ రోజు ఎలక్షన్స్ పెట్టినా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడమే మా దేహంగా పనిచేస్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియస్తూ ముగిస్తున్నాం